ఒరే భాష, మన బాడీలో పాటలు లాగేయడానికి ఇక్కడ పెద్ద హాస్పిటల్ సెటప్ పెట్టారా?
మేరీ, సూపు లేకపోయినా ముందు సూపు ఎక్కువే కదా నీకు. ఈ పాటకి ఏం జరగబోతుందో అర్థమైంది అనుకుంటా. నదిలోంచి తప్పించుకుని ఇలస చేప సముద్రంలోకి వెళ్ళిపోతుంది. స్వేచ్ఛగా బతుకుతూ మరింత పుష్టిగా పులుసులా మారిపోతుంది. చాలా ధైర్యంగా నదికే ఎదురీదుతున్నాను అనుకుంటది. కానీ చివరికి వలలో పడి విలవిలలాడి కమ్మటి కూరైపోతుంది. ఏయ్, నవ్వేంటే?
బాబు గారు, ఇది మామూలుగానే మనుషులు మింగేసే రకం. ఈ టైంలో నవ్వుతుందంటే.
నవ్వితే?
హలో,
నేనే.
తప్పు మీద తప్పు చేస్తున్నావు మేరీ.
ముందు ఆ ఐదు లక్షలు రెడీగా పెట్టుకో.
అసలు సాక్ష్యమే లేకుండా ఇరినా కొడుకులా నా రోడ్డు మీద తిప్పడమే కాకుండా ఇప్పుడు డబ్బులు అడుగుతున్నావా? నిన్ను మామూలుగా చంపనే.
సాక్ష్యం అప్పుడు లేదు, కానీ ఇప్పుడుంది. నీ పెళ్ళాం కళ నటనా పారిజాతం మొత్తం పోసుగుచ్చినట్టు చెప్పేసింది. ఆ మర్చిపోయాను, శేఖర్ అన్న నీకు ఆఫర్ ఇచ్చాడు. అన్నం చంపి మా దగ్గరున్న సాక్ష్యాన్ని మమ్మల్ని తీసుకెళ్ళరా, అప్పుడు నీ పెళ్ళానికి నువ్వు నిజమైన మొగుడువని ఒప్పుకుంటా. నీ వల్ల కాదురా. అన్న నాకు మాటిచ్చాడు. నా దాకా రావాలంటే శేఖర్ అన్నను దాటాలి.
చచ్చాడు నా కొడుకు. యా
చచ్చిపోయాడు. ఇప్పుడు బతుకుతాడు చూడు.
ఏంటి అంతా యాక్టింగా? చాలా బ్యాడ్.
నా కొడుక, అందరు అందరు వేసావు కదరా, ఇంకెవరున్నారు? ఎంతమందిని చంపుతావు నువ్వు నేను? అదిగో దీనమ్మా అనుకుంటుంది. మాట్లాడుకుందాంరా, ప్రశాంతంగా మాట్లాడుకుందాంరా, ప్లీజ్ రా.
మగాడి అంట కదా, వీళ్ళని చంపాలంటే నేను దాటెళ్ళాలంట కదా.
ఏటేటేటేటి ఈ శపథాలన్నీ ఈ పనికిమాల ముగ్గురు కోసం చేసానా?
నువ్వెంత చెప్పినా శేఖర్ మాట తప్పడన్నా.
నువ్వు ఆపే.
ఒరే రే ప్రభాకరం, నేను ఒక ఆఫర్ ఇస్తా. ముందు నీ కోపాన్ని తీసుకొచ్చి పక్కనెట్టి నా డబ్బులో సగం ఇస్తా, నా వ్యాపారంలో వాటా ఇస్తా. నన్ను చంపితే ఏమొస్తుందిరా? నా శవం మీద మరమరాలు ఏరుకోవడం తప్ప. మనం మనం మాట్లాడుకుందాం. ముందు దీన్ని వేసే వేసే.
నవ్వుతుందేట్రా?
సార్, మీరు మమ్మల్ని చంపేస్తారు. మీరు చంపకపోయినా ఈ శేఖర్ బాబు మమ్మల్ని చంపేస్తాడు. ఎలా చూసుకున్నా మేం చావడం తప్పదు. కానీ చచ్చేలోపు ఒక్క మాట చెప్పనా సార్? ఒక్కసారిగా రాష్ట్రం మొత్తం మిమ్మల్ని హీరోగా చూడాలని మీకుందా?
దీనమ్మ ఇది మళ్ళీ మొదలెట్టేసింది. ఈ అలగాదాని ఆఫర్ అంటావంటి ప్రభాకరు?
ఇది నేనిచ్చే ఆఫర్ కాదు సార్, ఒక పోలీస్ ఆఫీసర్గా మీకున్న అవకాశం. మీరు వాడిన బుల్లెట్స్కి చంపిన మనుషులకి సమాధానం. పన్నెండు సంవత్సరాలుగా దొరకని ఈ శేఖర్ బాబు అరాచకాలకి సాక్ష్యం. రెడ్ హ్యాండెడ్ గా కంటైనర్తో సహా మీ డిపార్ట్మెంట్ కి అప్పచెప్పండి. మీకు ప్రెసిడెంట్ మెడల్ గ్యారంటీ సార్.
అమ్మ దీనమ్మా,
ఏటి ఏకంగా ప్రెసిడెంట్ మెడలే?
ఆలోచించండి సార్, ప్రమోషన్ కి మించిన పవర్ ఏముంటుంది?
యో ఓ ప్రభాకరు, ఆలోచిస్తున్నావేంట్రా? దీని మాటలు నమ్మేశావా? చెప్పేది వినరా, వినబడుతుందా? ఫింగర్ చేతిలో గన్నుందని తెలిసాక ఆఫర్ల మీద ఆఫర్లు ఇచ్చాను. బుల్లెట్ లేవని తెలిసాక ఇదే నేను నీకు ఇచ్చే ఫైనల్ ఆఫర్.
సముద్రంలో పడ్డ ప్రతీదీ మామూలు చేప అనుకుంటే ఎలా అన్నా? కొన్నిసార్లు తిమింగలం కూడా పడుతుంది. అవి వలనే కాదు, వల వేసిన వాడిని కూడా మింగేస్తుంది.
నువ్వు అడిగినట్టే ఐదు లక్షల పన్నెండు వేల ఐదు వందల రూపాయలు అరేంజ్ చేశాను. కార్లోనే.
అక్క అక్క, నాకు ఆకలిస్తుంది, ఏదో ఒకటి కొనిస్తావా?
పాపా, ఈ వయసులో చదువుకోవాలి లేదా ఆడుకోవాలి, కానీ ఇలా అడుక్కోకూడదు నాన్నా.
నాకు అమ్మ నాన్న లేరుగా.
నీకు నువ్వున్నావు కదా.
ఇదిగో మేరే, నువ్వు వీళ్ళకి ఇలా అలవాటు చేసావనుకో, రోజు ఇక్కడికి వచ్చి నిల్చుంటారు.
పాపా, నాతో వచ్చేస్తావా? రోజు ఆం పెడతా.
मुंबई में कई सालों से इलीगल सोशल वेलफेयर ऑर्गेनाइजेशंस चलाने वालों पे निगाह लगाया गया था। उस लिस्ट में संकल्प ऑर्गेनाइजेशन के नाम पे चलाने वाले बड़े सोशल वेलफेयर ऑर्गेनाइजेशन का नाम सबसे पहले आया है। उनके ऊपर गवर्नमेंट ने एक कमेटी बनाया था, जिस कमेटी ने इस केस को स्पेशल इन्वेस्टिगेशन टीम को सौंप दिया है। इस इन्वेस्टिगेशन टीम को लीड करने के लिए हैदराबाद से एक स्पेशल ऑफिसर आ रहे हैं।
सर, ये जो ऑफिसर आ रहे हैं, क्या आपको लगता है कि ये इस केस को हैंडल कर पाएंगे?
आठ साल पहले इन्होंने एक ऑर्गन ट्रेड का रैकेट बस्ट किया था, जिसके लिए इनको प्रेसिडेंट से मेडल भी मिल चुका है।
ओह,
अब तक कोई ऐसा केस नहीं है जिसे ये सॉल्व नहीं कर पाए। जय हिंद सर।
जय हिंद sir.
Welcome sir, please come sir.
Thank you.
सिर्फ छह सात सालों में किसी ऑर्गेनाइजेशन का इतना तरक्की कर लेना, it's not possible sir. जबकि ये ऑर्गेनाइजेशन बच्चे, बूढ़े, विकलांगों की सेवा ही कर रहा है सर, पर इसमें कुछ न कुछ क्राइम जरूर है सर।
Yes sir.
और ऊपर से सर हम पर इतना पॉलिटिकल प्रेशर है कि कैसे इस मैटर को सॉल्व करें पता नहीं सर।
मालिक का नाम क्या है?
कौशल्या देवी।
ఫోటో है क्या?
अ, एक मिनट सर।
తెలుగు వచ్చా? అప్పుడే దీన్ని ఏం పీకలేకపోయాం. ఎంత ఎదిగాక ఏం పీకుతాం?
What sir?
పకడింగి
lady औरत सर, पक्का पकड़ लेंगे, पक्का पकड़ लेंगे।
ఔరత్. ఎప్పుడైనా బుల్లెట్ బాడీలో దిగిందా?
No sir.
చర్మం చీల్చుకొని ఫ్లెష్లోకి వెళ్ళి పేగులు తెంపుకుంటూ వెళ్తుంటే దీనమ్మ దానికన్నా చనిపోవడమే బెటర్ అనిపిస్తుంది. అలాంటిది ఆడవాళ్ళు పీరియడ్స్ టైంలో నెలకి మూడు నాలుగు రోజులు ఇంచుమించు అలాంటి పెయినే భరిస్తూ వాళ్ళ పనులు చేసుకుంటూ వెళ్ళిపోతుంటారు. మనమైతే ఒక్క రోజులో ఆత్మహత్య చేసుకుంటాం. సంజయ్, Never underestimate the power of women. ఆ స్ట్రెంగ్త్ ఉన్న ఉమెన్లో జాతి ముదిరి కౌశల్యాదేవి. అపాయింట్మెంట్ ఫిక్స్ కరో.
Sure sir. Sir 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 इसमें नहीं, आ, उन्होंने गाड़ी भेजा है सर।
రేంజ్ రోవర్ బాగానే పెరిగింది రేంజ్.
Hello sir,
చలో.
please come sir.
ఏంటి మీటింగ్ ఇక్కడ?
No sir, ma'am state is two hundred kilometre away.
ఏంటి రెండు వందల కిలోమీటర్లా? అపాయింట్మెంట్ ఐదింటికి ఇచ్చారు, పది నిమిషాలు కూడా లేదు. ఎలా?
हो जाएगा सर.
ఏంటి ఏంటి హోజాయిగా?
Hello, please come sir.
Yes yes, आगे जाओ और थोड़ा।
క్వీన్.
हाँ, मूव। यस।
How are you sir?
Time पे खाना खा के टैबलेट लेना चाहिए ना, तबीयत का ख्याल रखना है। जल्द। మళ్ళీ ఎనిమిదేళ్లకి ఇలా కలుస్తామని అనుకోలేదు కదా.
ఇలా అయితే కలుస్తాం అనుకోలేదు. కళ్ళు లేకుండా ఇంత సంపాదించావంటే I should appreciate you.
నేను నా కళ్ళని నమ్ముకోలేదు, నా కలల్ని నమ్ముకున్నాను. ఏంటి మేరీ ఇలా ఎదిగిపోయిందనుకుంటున్నావా?
మేరీ మేరీ ఒక ముసుగు మాత్రమే. ఎనిమిదేళ్ల క్రితం ఒకని కిరాతకంగా చంపినప్పుడే ఆ ముసుగు తొలగిపోయింది.
ప్రతి ఒక్కరిలో మనకు తెలియని మనిషి ఒకడు ఉంటాడు. అవకాశం అవసరం బట్టి వాడు బయటకు వస్తుంటాడు. అలా బయటకు వచ్చిన మనిషే original Mary alias Kausalya Devi.
Ma'am, पाँच बज गए, कीरा जूस।
सर को भी।
ठीक है।
పాంచ్ బజే కీరా జ్యూస్. ఎంతో పుణ్యం చేస్తే గానీ లేదా ఎంతో పాపం చేస్తే గానీ ఈ స్థాయి రాదు.
పాపపుణ్యాలు డిసైడ్ చేసేది కాలం. కాలానికి విపరీతమైన మెమరీ పవర్. ఏ సన్నివేశాన్ని మర్చిపోదు. కర్మ రూపంలో తిరిగిచ్చేస్తుంది, వడ్డీతో సహా. ఇప్పుడు నువ్వు చూసిందంతా వడ్డీనే, అసలింకా మొదలవ్వలేదు.
ఎనిమిదేళ్ల క్రితం నీకు నాకు చిన్న బాకీ మిగిలింది. మేబీ అది ఇప్పుడు వడ్డీ రూపంలో నీ కేసు నా దగ్గరికి వచ్చేలా చేసింది కాలం.
ఉత్త శేఖర్ బాబుని చంపి నువ్విచ్చిన ఐదు లక్షలతో ఇదంతా స్థాపించాననుకున్నావా? ఇన్నేళ్లగా ఎంతమంది సీఏ ప్రభాకర్లని చూసుంటాను, ఎంతమంది శేఖర్ బాబులని తొక్కుంటాను, ఎంతమంది జనాలని సొంతం చేసుకుని ఉంటాను, అడ్డొచ్చిన ఎంతమందిని ముంచుంటాను.
నేను అప్పుడే ఆ ముంబై పోలీసుడికి చెప్పా, కానీ వాడు పక్కడలేంగే అన్నాడు. మొత్తం పోలీస్ వ్యవస్థని లాక్ చేయడానికి ట్రై చేస్తుంది తెలుసా? తెలిసే ఉంటుందే. ఈ పాటి.